నిరుద్యోగుల సమస్యలపై ఈరోజు వైయస్సార్సీపి పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు కడప కలెక్టరేట్లో జరుగుతున్న యువత పోరు చలో కడప కార్యక్రమానికి రాష్ట్ర విద్యార్థి విభాగం ప్రధాన కార్యదర్శి దేవసాని ఆదిత్యరెడ్డి సారథ్యంలో వైయస్సార్సీపీ జిల్లా యువజన మరియు వాలంటరీ విభాగం జిల్లా అధ్యక్షులు నాగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో బద్వేల్ నియోజకవర్గం నుండి సుమారు ముప్పై వాహనాలలో యువజన సంఘ సభ్యులు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు భారీ కాన్వాయ్లో ర్యాలీగా బయలుదేరారు. ఈ సందర్భంగా విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు నాగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ యువత జీవితాలు నిర్వీర్యం అయ్యాయని, విద్య, ఉపాధి విషయాలలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, వైసీపీ ప్రభుత్వం నిరుద్యోగుల కోసం వాలంటరీ వ్యవస్థను తీసుకువస్తే ఈ ప్రభుత్వం వాలంటరీ వ్యవస్థను రద్దు చేసి యువతను నిరుద్యోగులకు మారుస్తోందని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి యువజన విభాగం యువకులు, పార్టీ కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నాయకులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు యువత పోరు కార్యక్రమము ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ రాష్ట్రమంతటా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఈరోజు మన కడప జిల్లా నుంచి యువత పోరు కార్యక్రమానికి బద్వేల్ నియోజకవర్గం నుంచి విద్యార్థి విభాగం ప్రధాన కార్యదర్శి ఆదిత్యరెడ్డి గారు మరియు వాలంటీర్ విభాగం అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి అయినటువంటి నేను మా ఆధ్వర్యంలో ఈరోజు కడప జిల్లా హెడ్ క్వార్టర్స్కి బద్వేల్ నియోజకవర్గం నుంచి తరలి వెళ్తున్నాము. అక్కడ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని యువత పోరును జయప్రదం చేస్తాము. అలాగే యువతకు ముఖ్యంగా ఉద్యోగాలు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం గడిచిపోయినా కూడా నాలుగు లక్షల ఉద్యోగాలు ఇవ్వకుండా ఇవ్వకపోవడమే కాకుండా ఉన్న ఉద్యోగాలను కూడా తీసేసి ఎండిఎఫ్ ఉద్యోగస్తులు కానీ, ఉన్న వాలంటీర్లను లక్ష రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లను కానీ, ఇంకా మా మద్యం సంబంధించినటువంటి దుకాణాల్లో వాళ్ళకు సూపర్వైజర్గా ఉన్నటువంటి ఉద్యోగాలు కూడా తొలగించడం జరిగింది. ఉద్యోగ కల్పన చేస్తానన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగాలను యువతను విస్మరిస్తూ నిరుద్యోగ వృత్తి కూడా ఇవ్వకుండా వాళ్ళను ఆయన ధోరణి మార్చుకోకుండా మళ్ళీ అదే మోసపూరిత మాటలు చెప్పేసి మళ్ళీ మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మళ్ళీ అదే విధంగా అతను పంతా మార్చుకోకుండా యువతను ప్రతి ఒక్కరిని కూడా మోసం చేస్తా ఉన్నాడు. దయచేసి యువత అంతా ఈ కార్యక్రమంలో పాల్గొని తమ యొక్క నిరసన తెలియజేసి పార్టీ కార్యక్రమాన్ని యువత యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు యువత పోరు అనే కార్యక్రమాన్ని ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో రాష్ట్రమంతటా తండోపతండాలుగా యువత తరలి వచ్చి స్వతంత్రంగా యువతకై యువతే స్వతంత్రంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ర్యాలీగా వెళ్ళి ధర్నా చేసి కలెక్టర్ గారికి నిరుద్యోగులకు ఎన్నో మాయమాటలు చెప్పిన కూటమి ప్రభుత్వాన్ని మెడలు వంచే విధంగా మేమందరము యువత కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి రాష్ట్రమంతా తండోపతండాలుగా ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నామని కోరుకుంటున్నాము.